చూసే ప్రాపర్టీ టోటల్ 5 ఎకర్స్ అండి. Only 35 lakhs per acre. Near by Nyalkal mandal, జహీరాబాద్ surrounding, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఓకే, ఇంకా నియర్ బై నిమ్స్ అండి. నిమ్స్ అంటే 12,500 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి. ఆ ఏరియాకి ఇది దగ్గరలోనే ఉంటుంది. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఉంటుందండి ఎవరైనా ఈ ఏరియాలో కొంటే, నిమ్స్ ఏరియా సరౌండింగ్లో కొంటే. ఓకే, ఇంకా ఓన్లీ 300 to 400 metre డిస్టెన్స్లో 161 NHB national highway sanction అయింది. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఓకే, ఇంకా బిదర్ సిటీ వచ్చేసి ఓన్లీ 12 కిలోమీటర్స్ అండి. న్యాల్కల్ మండల్ వచ్చేసి ఓన్లీ 6 కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకుంటే red and black mix property అండి. డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. ఇంకా రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేసాయండి. ఆ డాంబర్ రోడ్ చూసుకుంటే ఎగ్జాక్ట్లీ 200 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరు మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా సంగారెడ్డి డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్లో ఎక్కడ ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మన నెంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఓకే.